వెండి బంగారు బల్లులు ఉండే మన తెలంగాణ కంచి ఎక్కడుందో మీకు తెలుసా? కంచి క్షేత్రంలో నిర్వహించినట్టే ఈ క్షేత్రంలో కూడా పూజలు అలాగే నిర్వహిస్తారు. ఎన్నో అద్భుత మహిమలున్న ఈ క్షేత్రంలో కోరికల బండ, మన కోరికలు నెరవేర్చే కోరికల బండ ఇక్కడ ఎంతో ప్రత్యేకం.
హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel Yadadri family vihari. వెళ్తే కంచి, లేకుంటే కొడకంచి. మనం ఇప్పుడు కొడకంచి గ్రామంలో ఉన్న కొడకంచి క్షేత్రానికి అయితే వచ్చామండి. ఈ క్షేత్రంలో ఎన్నో ప్రత్యేకతలు ఉన్నాయి. కంచికి వెళ్ళలేని వారు ఈ కొడకంచి వచ్చి స్వామివారిని దర్శనం చేసుకోవచ్చు. ఇక్కడ మనకు శ్రీదేవి భూదేవి సమేత శ్రీ ఆదినారాయణ స్వామి వారు మనకు దర్శనం ఇస్తున్నారండి. అంతేకాదు, కంచిలో ఎలాగైతే పూజలు నిర్వహిస్తారో, అక్కడ ఎలాగైతే బంగారు బల్లి వెండి బల్లి మనకు దర్శనమిస్తాయో, ఇక్కడ కూడా బంగారు బల్లి వెండి బల్లిలు మనకు దర్శనమిస్తాయి. అలాగే మనం స్పర్శ దర్శనం కూడా చేసుకోవచ్చండి. ఎవరికైనా బల్లి దోషాలు ఉంటే ఇక్కడికి వచ్చి, కంచికి వెళ్ళలేని వారు ఈ కొడకంచి వచ్చి అలాంటి దోషాలని నివృత్తి చేసుకోవచ్చు. ఎన్నో అద్భుతాలు ఉన్న ఈ ఆలయంలో ఎన్నో ప్రత్యేకతలు ఉన్నాయండి. ఇక్కడ ఒక ప్రత్యేకత ఏంటంటే కోరికల బండ. ఎవరైతే కోరిక కోరుకొని బండ మీద చేతులు పెడతారో ఎంతో అద్భుతంగా ఉంటుందండి ఆ సన్నివేశం. మేము మీకు మా వీడియో ద్వారా చూపిస్తాము. ఎంతో అద్భుతమైన కోనేరు కూడా ఉంటుంది. ఇంత అద్భుతమైన క్షేత్రం ఎక్కడో లేదండి, మన తెలంగాణలోనే హైదరాబాద్కి అతి దగ్గరలో సంగారెడ్డి జిల్లా జిన్నారం మండలం కొడకంచి గ్రామంలోనే ఉంది. ఇవన్నీ ప్రత్యేకతలు మేము మీకు మా వీడియో ద్వారా చూపిస్తాము. మా వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పదండి, స్వామివారిని దర్శనం చేసుకుందాం.
దాదాపు వెయ్యి సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి స్వయంభు శ్రీదేవి భూదేవి సమేత ఆదినారాయణ స్వామి దేవాలయం కొడకంచి గ్రామంలో ఉంది. ఈ ఆలయం సంగారెడ్డి జిల్లా పటాన్చెరువు నుంచి ఇరవై కిలోమీటర్ల దూరంలో, అలాగే హైదరాబాద్ నుంచి ముప్పై ఐదు కిలోమీటర్ల దూరంలోనే. బల్లి దోషం తొలగాలంటే ఈ దేశంలో రెండే ఆలయాలు ఉన్నాయండి. ఒకటి సుప్రసిద్ధ క్షేత్రమైన కంచి, మరొకటి మన తెలంగాణలో ఉన్న కొడకంచి. ఆలయం లోపలికి వెళ్లే ముందే మనకు ఎదురుగా ఒక ఆలయం కనిపిస్తుందండి. ఈ ఆలయం లోపల ఒక పెద్ద రావి చెట్టు అయితే మనకు కనిపిస్తుందండి. దాదాపు రెండు వందల ఏళ్ల నాటి పురాతన రావి చెట్టు ఎంత పెద్దగా ఉందో చూడండి, దాని మొదలు కూడా. ఈ ఆలయంలో మనకు శివలింగం మరియు నంది మనకు దర్శనమిస్తున్నారు. ఇక్కడ ప్రతిష్ఠించిన శివలింగం అండి. ఈ శివలింగానికి అభిషేకాలు కూడా చేసుకోవచ్చు. స్వయంగా పూజలు చేసుకునే విధంగా ఇక్కడ నిర్మించడం జరిగింది. అలాగే ఈ ఆలయంలో అభయాంజనేయ స్వామి వారిని దర్శనం చేసుకోవచ్చండి. క్షేత్రపాలకుడిగా ఇక్కడ మనకు దర్శనమిస్తున్నారు. ముందు ఈ ఆలయాన్ని దర్శనం చేసుకొని తర్వాత ఆదినారాయణుని దర్శనం చేసుకుందాము.
చాలా ప్రశాంతంగా ఉందండి ఇక్కడ వాతావరణం. ఆలయం లోపలికైతే మనం వెళ్దామండి. ఆలయం లోపలికి వెళ్తుండగానే ఒక పక్కగా చుట్టూ ప్రహరీ గోడలతో మనకు గోపురం కనిపిస్తుందండి. ఆలయం లోపలికి వెళ్తుండగా ఇరువైపులా చిన్న చిన్న మండపాలు అయితే మనకు కనిపిస్తాయండి. అప్పటి కాలంలో నిర్మించిన ఈ ఆలయం అని మనకు అర్థమవుతుంది. ఎంతో పురాతనమైన ఆలయం అండి. అద్భుతమైన ప్రాకారాలు, ఆ కాలం నాటి వైభవం అయితే మనం ఇక్కడ చూడవచ్చండి. ఈ క్షేత్రంలో ఆదినారాయణ స్వామి విచిత్రంగా వెలిశాడండి. ఆ కథ కూడా మనం చెప్పుకుందాము. అయితే ముందుగా దర్శనానికి వెళ్లే ముందు కోనేరును చూసి ఆ స్వామివారిని దర్శనం చేసుకోవాలండి. ఇక్కడ ఒక కోనేరు ఉంది, చాలా అందంగా అద్భుతంగా ఉంటుంది. మనం ఇలా ముందుకు వెళ్తుంటే మనకు ఒక పెద్ద కొండ కనిపిస్తుందండి. ఈ కొండపైనే మనకు స్వామివారు దర్శనమిస్తున్నారు. మాకైతే స్వామివారిని ఎప్పుడు దర్శనం చేసుకుందామా అని అనిపించిందండి. ఓం నమో నారాయణాయ. ఈ కోనేరు మాత్రం చూడాల్సిందేనండి, చాలా అద్భుతంగా ఉంది. ఎంతో సుందరమైన ఈ ఆలయం వెయ్యి సంవత్సరాల పురాతన ఆలయం అండి. ఎంతో అద్భుతంగా ఉంది. చూడండి, మనం ఆలయం లోపలికి వెళ్తూ ఉంటే మనకు ఒక పెద్ద కొండ కనిపించింది కదా. ఆ కొండకి ఎడమ సైడు మనం వెళ్తే మనకు కోనేరు కనిపిస్తుందండి. మనం కోనేరు లోపలికి వెళ్ళి చూసుద్దాం పదండి. చూడండి, చుట్టూ ప్రహరీ గోడలతో చుట్టూ నాలుగు వైపులా మెట్లతో మధ్యలో కోనేరు ఎంతో అందంగా ఉంటుందండి. ఒకప్పుడు ఇందులో ఉన్న నీటితోనే స్వామివారికి అభిషేకం చేసేవారంట. కానీ ఇప్పుడు చేయట్లేదు. ఈ నీరు మాత్రం చాలా ఫ్రెష్గా ఉన్నాయి. కానీ ఇందులో కూడా చేపలు కూడా ఉన్నాయండి. ఆలయం ఎంతో పురాతనమైందిగా మనకు కనిపిస్తుందండి. పూర్వకాలంలో ఇక్కడ పూజలు నిర్వహించేవారంట. ఈ కోనేరు చుట్టూ కూడా మనకు ఇక్కడ చిన్న చిన్న స్తంభాలు కూడా మనకు కనిపిస్తున్నాయి.
ఈ ఆలయం మనకు రెండు అంతస్తులలో కనిపిస్తుందండి. ఎందుకంటే స్వామివారు గుట్ట పైన ఉన్నారు కాబట్టి మనకు కింద ఒక అంతస్తు, పైన ఒక అంతస్తు లాగా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ఆలయంలో మనకు రెండు ధ్వజస్తంభాలు కనిపిస్తాయండి. ఒకటి రాతితో చేసిన ధ్వజస్తంభం, ఇంకోటి గరుడ స్తంభం అని మనకు ఈ రెండు స్తంభాల మధ్యలో ఒక నిర్మాణం కనిపిస్తుందండి. అదే కోరికల బండ. మనం ఏదైనా కోరిక కోరుకొని మన చేతులని ఆ బండ పైన ఉంచినట్లయితే అవి ముందుకు వెళ్ళి మళ్ళీ వెనక్కి వస్తాయంట. అది మూడు నిమిషాల పాటు చేయాలి. అలా చేస్తే మన కోరిక తప్పకుండా నెరవేరుతుందని ఇక్కడ భక్తులు ఎక్కువగా నమ్ముతున్నారండి. నేనైతే ట్రై చేశాను, నా చేతులు కొద్ది ముందుకైతే వెళ్ళాయండి. కొంచెం అబ్జర్వ్ చేస్తే అవి కనిపిస్తాయండి. మీరు కూడా తప్పకుండా ఈ ఆలయానికి వచ్చినప్పుడు ఇది ట్రై చేయండి. ఈ ఆలయం ముందర మరొక చెట్టు అయితే మనకు కనిపిస్తుందండి. ఒక రావి చెట్టు, చాలా పురాతనమైన పెద్ద రావి చెట్టు అండి. చాలా పెద్దగా ఉంది. చుట్టూ పొలాల మధ్యలో ఈ కొడకంచి గ్రామంలో శ్రీదేవి భూదేవి సమేతంగా వెలిసిన ఆదినారాయణ స్వామి వెలసిన ఈ ఆలయంలో ప్రతిదీ అద్భుతమేనండి. ఒకవైపు చెరువు ఎంతో అందంగా అద్భుతంగా ఉంది. ఒకవైపు పచ్చని పొలాలు, చాలా అందంగా ఉంది ఈ వ్యూ మాత్రం. ఎటువంటి బల్లి దోషాలనైనా తొలగించే బంగారు వెండి బల్లిని స్పృశించే అవకాశం మన తెలంగాణలో కొడకంచిలో మాత్రమే మనకు లభిస్తుందండి. అందుకే అంటారు, కంచిదాకా వెళ్ళలేని వారు కొడకంచికైనా రండి, ఆ ఆదినారాయణ్ణి దర్శించుకోండి, బంగారు వెండి బల్లిలని స్పృశించి దర్శించండి, మీ బల్లి దోషాలను పోగొట్టుకోండి. ఈ ఆలయంలో స్వామివారు చాలా విచిత్రంగా వెలిశారని చెప్పుకున్నాం కదా. వెయ్యి ఏళ్ల క్రితం అల్లాని వంశస్థులైన అల్లాని రామాజీరావు గారికి కల్లోకి వచ్చి మంబాపూర్ అటవీ ప్రాంతంలో తన విగ్రహం ఉందని, దాన్ని తీసుకువచ్చి పూజలు నిర్వహించాలని ఆదేశించారు.
దీంతో అల్లాని వంశస్థులందరూ కలిసి స్వామివారి విగ్రహం కోసం వెతికారట. అయినా ఫలితం లేకుండా పోయింది. దాంతో మరోసారి అల్లాని రామాజీరావు గారు స్వామివారిని తలుచుకొని నిద్రించారు. కలలోకి వచ్చి తెల్లవారేలోపు మీ ఇంటి ముందు గరుడ పక్షి ఉంటుందని, ఆ గరుడ పక్షే నేనున్న స్థానానికి తీసుకెళ్తుందని తెలిపాడు. మరుసటి రోజు ఆ గరుడ పక్షి వెంటనే అల్లాని వారసులు వెళ్లారు. ఆ అడవిలో ఒక పుట్టలో స్వామివారి విగ్రహం కనిపించింది. అప్పుడు అల్లాని వంశస్థులు అన్నదమ్ములు మాకు కావాలి అంటే మాకు కావాలి అని అనుకున్నారంట. అప్పుడు వారు ఒక నిర్ణయానికి వచ్చి, మీ ఎద్దుల బండికి మా ఎద్దులని కడదాము, అవి ఎక్కడికి పోతే అక్కడ స్వామివారిని అక్కడ ప్రతిష్ఠిద్దాము అని అనుకున్నారు. అప్పటికే చీకటి పడడంతో అందరూ నిద్రించారు. మరుసటి రోజు లేచి చూడగా స్వామివారు కొడకంచి ఊరి చివరలో ఉన్న ఈ కొండపైన వెలిశారు. అప్పుడు అల్లాని రామాజీరావు గారు ఆ గుట్టపైనే స్వామివారికి ఆలయం నిర్మించారు. అప్పుడు అల్లాని రామాజీరావు గారు ఆలోచించారు, ఏ విధంగా స్వామివారికి పూజలు నిర్వహించాలో అని ఆలోచిస్తుండగా కంచిలో ఏ విధంగానైతే పూజలు నిర్వహిస్తున్నారో అదే విధంగా ఇక్కడ కూడా నిర్వహించాలని, అదేవిధంగా బంగారు వెండి బల్లీలు కూడా ఇక్కడ ప్రతిష్ఠించడం జరిగింది. చూడండి, బంగారు వెండి బల్లీలని మీరు కూడా దర్శనం చేసుకోండి. ఎంత అద్భుతమైన క్షేత్రం అండి. స్వామివారు స్వయంగా వచ్చి ఇక్కడ వెలిశారంటే ఎంత మహిమాన్విత క్షేత్రమో మనం తెలుసుకోవచ్చు. మీరు కూడా వీలైతే తప్పకుండా ఈ కొడకంచి క్షేత్రానికి వచ్చి దర్శనం చేసుకోండి. ప్రస్తుతం మనం ఎక్కడైతే స్వామిని దర్శించుకుంటున్నామో గర్భాలయంలో కొండపైన అక్కడే ఈ స్వామివారు వెలిశారండి. ఈ కొండపైన స్వామి ఉండాలి అని స్వామివారే నిర్ణయించుకొని మనల్ని అనుగ్రహించాలని అనుకున్నారు. వెయ్యి సంవత్సరాల నుండి పూజలు అందుకుంటున్నారు స్వామివారు. ఎంతో దివ్య అనుభూతిని పొందవచ్చండి స్వామివారి దర్శనం. కంచి క్షేత్రంలో వరదరాజస్వామి ఏ విధంగా కొలువై ఉంటారో అదే విధంగా మనకి కనిపిస్తారు. ఇద్దరు అమ్మవార్లని పట్టుకున్నట్టుగా దివ్యమంగళ రూపం మనకు దర్శనమిస్తుందండి. చాలా దివ్యమైన ఆలయం. ఈ ఆలయంలో బ్రహ్మోత్సవాలు ఎంతో అద్భుతంగా జరుగుతాయండి. మాఘమాసంలో ఎంతో వైభవోపేతంగా జరుగుతాయి. అంతేకాదు ధనుర్మాస ఉత్సవాలు, అలాగే కార్తీక మాసంలో, శ్రావణ మాసంలో కూడా ఎంతో అద్భుతంగా నిర్వహిస్తారంట. ఇక్కడ ఒక చెరువు కనిపిస్తుంది చూడండి. ఈ చెరువుని దేవుని చెరువు అని కూడా అంటారంట. చాలా అందంగా ఉందండి ఈ ఆలయం మాత్రం. ఈ కొడకంచి శ్రీదేవి భూదేవి సమేత ఆదినారాయణ స్వామివారి ఆశీస్సులు మనందరికీ ఉండాలని కోరుకుంటూ మా వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.